మీ విజయ్ కుమార్ గంట. ఆధునిక భారతదేశంలో స్వామీజీగా ప్రపంచ దేశాల చేత కీర్తించబడి చికాగో నగరంలో భారతదేశ ధార్మికత, ఫిలసాఫికల్ థాట్, పొరుగువారిని గౌరవించే విధానం, సాంస్కృతిక అంశాలపై ఆయన చేసినటువంటి ప్రసంగం ప్రపంచ దేశాలు అన్నిటినీ ఒకసే ఒక్కసారిగా భారతదేశం వైపుకి చూసే విధంగా మరల్చింది. ఆ మహనీయుడి జయంతి సందర్భంగా యువజనోత్సవం నిర్వహించుకుంటాం. ఎందుకు బాబా, ఎందుకు మనం స్వామి వివేకానందని లేదా బాబా వివేకానందని లేదా ధార్మికవేత్త వివేకానందని స్మరించుకోవాలంటే, భారతదేశంలో ఒక లౌకికపరమైనటువంటి చింతనలో ఉండి ఫిలసాఫికల్గా యువతను జాగృతం చేసినటువంటి మహనీయుడు ఆయన. వాస్తవిక పరిస్థితులకు అనుగుణంగా యువత రూపొందాలని కోరుకున్నాడు. పేదరికం అంటే పేదరికం అంటే అన్నం లేకపోవటం కాదు, పని లే పని పాట లేకుండా తిరగటం అని చెప్పాడు. పని చేయాలి, కండపుష్టి పెంచుకోవాలి, ఈ దేశం కోసం పోరాడేటటువంటి ఒక పటిమను కలిగి ఉండాలని వివేకానంద చెప్తారు. తర్వాత వివేకానందలో ఉన్నటువంటి గొప్ప అంశం ఏంటంటే, సర్వమత సారాంశాలను తీసుకొని వాటికి అనుగుణంగా ఆయన తన ప్రబోధాలతో యువతని జాగృతం చేశాడు. కీలకంగా జీసస్ క్రైస్ట్ చెప్పినటువంటి అనేక విషయాలను ఆయన ప్రస్తావించారు. ఒక పక్క హిందుత్వ ధార్మిక వాదాన్ని గౌరవిస్తూనే క్రీస్తు మానవ చైతన్యం కోసం చెప్పినటువంటి విషయాలను బహుశా వివేకానందుడు చెప్పినట్టుగా ఎవరు చెప్పలేదు. ఆయన ఈ దేశానికి ఆదర్శం. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.